మా పాప చూసారా ఏం చేస్తుందో? నేనేం చెప్పానంటే హలో అండి చెప్పమంటే నేను చెప్పను మమ్మీ అంటుంది. చెప్పు చెప్పు తల్లి, హాయ్ అండి అందరు ఎలా ఉన్నారని చెప్పు.
హాయ్ అని చెప్పాను.
హాయ్ అని చెప్పు. అయితే అందరు ఎలా ఉన్నారు?
హాయ్, అందరు ఎలా ఉన్నారు?
బాగున్నారా?
చిల్లర చిల్లర లేదమ్మా, చిల్లర లేదు.
బాగున్నారా?
మా మమ్మీ చూడండి ఏం చేస్తుందో. మమ్మీ
టీ మా టీ తాగుతున్నా.
టీ తాగుతుంది. హాయ్, ఎలా ఉన్నారు అందరూ?
హాయ్, అందరు బాగున్నారా?
మమ్మీ చెప్పింది నీకేమి?
నాకు రాదు.
మా తమ్ముడు చూడండి ఏం చేస్తున్నాడు.
హాయ్.
హాయ్. ఇంకోటి వచ్చేసి పాప స్కూల్కి రెడీ అవుతా ఉంది. మమ్మీ వంట అన్నీ చేసేసింది, క్యారేజ్ కూడా పెట్టేసింది. ఇదిగోండి రెడీ, చూపిస్తా.
ఏం చేసిందో చూపి అక్క.
మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు మీరు పాత వీడియోలో చూస్తుంటే ఆమె అన్నమే తినేసి వెళ్ళిపోద్దండి, టిఫిన్ తిందనమాట స్కూల్ ఉన్న రోజుల్లో. మా అమ్మ ఏం కర్రీ చేసింది చూపిస్తాను చూడండి. ఇదండి అన్నం, chicken curry type, fry type. ఎందుకు రెండు చేసిందంటే ఇదిగోండి ఉన్నాడు కదా మా డుంబు, ఆయన చికెన్ కర్రీ తిండనమాట, ఆయన తినేది ఫ్రై.
ఫ్రై నాకు ఓన్లీ డ్రై ఐటమ్ తింటా.
చెమ్మ తగలకూడదు అనమాట. ఇంకోటి వచ్చి రసం. మా పాపకి రసం దేంట్లో పెట్టింది చూసారా? క్యారేజీలో బాక్స్లో పెడితే పోతాయి అని డబ్బాలో పెట్టింది మమ్మీ. అంతా ప్రిపేర్ చేసేసి నీట్గా వచ్చి కూర్చొని టీ తాగుతుంది. వీళ్ళు ఏందో ఇప్పుడు ఏందో చేస్తున్నారు చూద్దాము.
ఈరోజు రోజ్ డే. ఎంత? ఫిబ్రవరి 7 ఈరోజు, 7th కదా, 7th rose day.
అవును.
ఈరోజు మా గర్ల్ ఫ్రెండ్కి నేను రోజ్ ఇవ్వాలనుకుంటున్నా, కానీ ఇక్కడ లేదు, ఇక్కడ లేదు.
నేనైతే బయటికి పంపినని చెప్తున్నా, ఇక్కడ లేదు బయటికి పోవాలంట.
కానీ మా అక్క బయటికి పంపినంటుంది, నేను ఎలా చేయాలి
ఎట చెప్పండి?
చెప్పు.
ఆర్డర్ చేయి.
ఆడరా కొరియర్ చేయమంట.
కొరియర్ చేస్తే లోపల ఎప్పటికో పోతాయి, తొందరగానే వెళ్తాయి, కొన్ని ఉన్నాయి.
మా పాప చెప్పండి చూసారా, కొరియర్ చేసేయమంటుంది. చేసేయమంట భావన. ఆడ ఏం తెచ్చున్నాడో చూసా, చూపిరా దానికి. అవి కొరియర్ చేయమని చెప్తుంది.
ఇదండి
చూసా.
ఇదిగోండి సరిగ్గా ఉంది కదా, భలే ఉంది.
రోజ్.
నాకైతే భలే నచ్చింది. కింద బ్లాకు చూడండి, ఒరిజినల్ పువ్వు అండి ఇదో, ప్లాస్టిక్ ఏం కాదు. దాకులు మొత్తం భలే ఉంది అసలు ఈ ప్యాకింగ్ కానీ.
ఇంకొకటి ఉంది డైరీ మిల్క్, ఎంత ఉందో చూడండి.
వా వా అమ్మో.
ఇది ఫ్యామిలీ ప్యాక్, వేరే వేరే ఫ్లేవర్స్ తిందు, అందువల్ల ఇదే పెట్టాను నేను.
ఆమె పప్పులు ఉండేటివి, బబుల్స్ అవన్నీ తిందో.
నాకు తెలీదు, వాడు చెప్తున్నాడు తిందని. అదే చెప్తున్నా. ఏంది లక్ ఏంది ఎంత ఎంకరేజ్ చేస్తుంది అనుకుంటున్నారా? అందరిలాగా నేను చేయనండి, తోలు ఒలిచేస్తాను మా తమ్ముడికి ముందు.
నా తోలు గట్టిగా
చూద్దురులేండి అసలు ఏం జరుగుతుంది అనేది.
ఇస్తున్నానంటే మా అక్క వాళ్ళ కూతురు ఇస్తున్నా. అందుకు ఆమె వీడియో చేస్తుంది. ఈరోజు రోజ్ డే.
రోజు పడేసింది చూసా,
చూసారా? రోజ్ డే అంటే రోజు పక్కన పడేసింది.
రోజు పడేసింది. డైరీ మిల్క్ మాత్రం పెట్టుకుంది అనమాట ఆమె. బలవల్ల తల్లి స్లో స్మెల్ వస్తా.
పోయినసారి కూడా ఇచ్చాను మా, పోయినసారి కాదు అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఇచ్చా, గుర్తుందా?
అటు పోయినసారి బుడ్డా అప్పుడు ఇచ్చావు.
ఎంతప్పుడు ఇచ్చా, దాని తర్వాత ఇప్పుడే ఇద్దాం.
ఆమె సైజు కంటే పెద్ద డైరీ మిల్క్ అది ఆ రోజు అప్పుడు ఇచ్చింది అనమాట ఆయన. భలే ఉంది కదా.
నా రోజు ఏం చేస్తుంది అడుగు.
ఏం చేస్తుంది, కట్ చేసి జడలో పెడతానండి.
పాపం దానికి అది చేస్తుంది అంట.
కట్ చేసి జల్ల పెట్టేస్తా. ఇప్పుడు ఆమె జల్ల ఇలా చూసారు కదా, ఎరబోసుకొని ఉంది. జల్ల వేసి జల్ల పెట్టేస్తాను అనమాట. ఇదైతే స్కూల్కి ఎత్తుకొని వెళ్ళిపోద్ది డైరీ మిల్క్. ఇంత పెద్ద డైరీ మిల్కా నాకు పొలుకు ఇవ్వవా ఒక మొక్క?
ఇప్పుడు స్కూల్కి ఎత్తుకోపోతే అట్టిస్తావమ్మా.
స్కూల్కి ఎత్తుకుపోతే ఎట్టిస్తావా?
నేను ఎత్తుకోబోనది.
దాచుకుంటా, వద్దులే ఎత్తుకుపో తినే. నాకు కావాలంటే బాగా తెచ్చిస్తాడులేమా,
నేను మళ్ళీ మీ మమ్మీ కావాలంటే ఇంకోటి పెడతానులే.
ఇంట్లో పెట్టుకొని తింటాను నేను.
పర్లేదులేమ్మా ఎత్తుకోబోదండి. మా పాప ఆమెకి క్యాంటీన్ ఉంటుంది వాళ్ళ స్కూల్లో. ఆమె డబ్బులు ఎంతరా?
10 మామూలుగా, ఇప్పుడు 20కి అప్డేట్ అయింది.
ఆమె చిన్నప్పుడు అయితే 5 రూపీస్ అండి.
5
5 ఆమెకి ఎక్కువ అనమాట.
చిన్నప్పుడు ఏంలే, ఒక 1 ఇయర్ ముందు నుంచి కూడా 5.
5 రూపాయలు ఆమెకి 5 అడగద్దు అనమాట. 10 ఇచ్చినా కూడా తీసుకోదు. ఇప్పుడు ఏంటంటే పొద్దున ఒక 10 రూపాయలు, సాయంత్రం ఒక 10 రూపాయలు అనమాట ఆమె కొనుక్కొని తినడానికి. ఇప్పుడు ఆ డబ్బుల్లే డైరీ మిల్క్ ఎత్తుకెళ్ళిపో. సరే వద్దా, దాన్ని ఇష్టం ఎట్టైనా దాచుకో. బోధనాలు టైం అయిపోతా ఉంది, ఈరోజు లేట్ అయిపోయింది, లేట్గా లేసింది.
ఈ రోజునే మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా?
వీళ్ళిద్దరైతే జరుపుకున్నారు మొహాలు ఎట్ట పెట్టుకొని.
ఉదయాన్నే ఎట్టుంటాయి మొహాలు చూడండి చూడండి.
చూడండి మొద్దన్న ఎట్టున్నారు చూడండి,
ఉదయాన్నే బ్రష్ కూడా చేయలే ఇంకా, నేను
మొహాలు కూడా కడుక్కుని. మా పాప స్నానం చేసేసింది, ఈయనైతే మొహం కూడా కడగలేదు.
ఇప్పుడే లేసా నేను.
అట్ట పెట్టుకొని జరుపుకున్నారా ఎట్ట జరుపుకున్నారో అంటున్నాడు ఆయన.
అయితే పాప వెళ్ళిపోద్ది రేపు, అంటే సాటర్డే సెలవు, ఏం చేద్దాం? ఈరోజు రోజ్ డే, రోజు ఖచ్చితంగా ఇష్టపడతారని తీసుకున్నా.
భలే ఉంది అసలు. నాకు జలుబు చేస్తుంది, నాకు వాసన రావట్లేదు, స్లో స్మెల్ వస్తుంది.
రోజా పువ్వు ఎందుకు వచ్చింది అంత వాసన?
వస్తుంది వస్తుంది. ఇదిగోండి చూసారా, మొత్తం సూపర్గా ఉంది. మమ్మీ నీకు మమ్మీ చూసుకోవడం చూడండి. ఏందా చెప్పా? ఈరోజు రోజా పువ్వు డే అంట, అర్థమైందా? ఆయన వాళ్ళ మరదలకి ఇచ్చుకున్నాడు.
<laughs> మమ్మీ భలే చెప్పిందో, మనవరాలికి చెప్పిందమ్మో, భలే చెప్పిందో. ఇదండి వీడియో, ఓకేనా? అదేందో రోజ్ డే అంట, మీరు ఎట్లా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? లైక్ అంట మమ్మీ అడుగుతుంది. ఓకే మమ్మీ, బాయ్ చెప్దామా? బాయ్ తల్లి, బాయ్ బాయ్.